Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మీరు మా ఇంట్లో పూసిన పువ్వులని అన్నీ చూడండి, బాగుంటాయి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఎన్ని రకాల పూలు పూసినాయో చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఈ టులిప్స్, సియామ్ టులిప్స్, తర్వాత రెడ్ యాంథోరియం, చూడండి ఎంత బాగుందో రెడ్. తర్వాత ఎడినియం, పింక్ ఎడినియమ్స్, తర్వాత కెనాలిలిస్ ఎల్లో చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కెనాలిలిస్, రెండు దగ్గరలో ఉన్నాయన్నమాట చూడండి. తర్వాత జినియాస్, ఇంకా మందారాలు.
ఇక్కడ ప్లూమేరియా టూ కలర్స్ ఉన్నాయండి. ఆ తర్వాత ఇది ఇంకొక రకము ప్లూమేరియాలోనే. ఇది ఆల్మండా, పీచ్ కలర్ ఆల్మండా అండి. కలర్ చాలా బాగుంటుంది ఇది పీచ్ కలర్లో.
రోజెస్ కూడా ఉన్నాయి కానీ కొద్దిగానే ఉన్నాయి.
తర్వాత ఇది ఎడీనియం, సింగిల్ పెటల్ ఎడీనియం అండి. ఆ తర్వాత ఇక్కడ ఉండేది క్రౌన్ ఆఫ్ థార్న్స్ అండి. ఫోర్ బిఎస్సి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది కూడా పూసుంటుంది, ఎప్పుడు పూసుంటుంది అది సంవత్సరం అంతా. తర్వాత ఈ టేబుల్ రోజెస్. తర్వాత ఇది మెక్సికన్ పెట్టుకురియా అండి, వైట్ కలర్.
ఇది ఒక రకం మెక్సికన్ పెటూనియా అండి. ఇది ఒక కలరు చూడండి ఎంత బాగుంది కలర్ కూడా. ఇది కూడా ఇంకొక కలర్ మెక్సికన్ పెటూనియాలో చూడండి ఎంత బాగుంది. అడ్డం వచ్చేసి బాగున్నాయి కదా.
ఇది కనకాంబరంలో ఒక కలరు రెడ్. ఇంకా రోజ్ అండి, ఇది ఒక్కొక్క రోజు. ఆ తర్వాత ఆల్మండాలో ఎల్లో కలర్ ఆల్మండా, ఇది చాలా పువ్వులు పూస్తుందండి. ఇక్కడ నందివర్ధనంలో ఇది ఒక హైబ్రిడ్ వెరైటీ. పువ్వు బాగా లావుగా దళసరిగా ఉంటుంది, తొందరగా వాడిపోని రకం ఇది. ఇది ఒకటి ఉంది. ఇది ఆరెంజ్ కనకాంబరం అండి. ఎక్కువగా పూలు పూస్తుంది, కానీ అక్కడ నీడ ఉండటం వల్ల ఎక్కువగా రాలేదు మాకు పువ్వులు. ఎండాకాలం మాత్రమే పూస్తుంది, మిగతా టైంలో అక్కడ ఎండ రాదు, అందుకని పూలు ఎక్కువ రావు. తర్వాత ఇక్కడ కనిపించేది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అండి. ఇది ఇంకా పుయ్యలేదు, మొగ్గగానే ఉంది. ఇది చాలా అందంగా ఉంటుంది, అన్ని బర్డ్స్ లాగా అనిపిస్తుంది. స్పైక్ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది, వేలాడుతూ ఉంటుంది కిందకి స్పైక్. తర్వాత ఇది పీస్ లిల్లీ అండి. పీస్ లిల్లీ చెట్లు రెండు ఉన్నాయి, రెండు పార్ట్స్లో ఉంది ఇది. కొంచెం ఎండలకి అంత బాగాలేవు ఫ్లవర్సు. తర్వాత ఇది బ్రహ్మకమలం, టూ డేస్ అయిందండి పూసి, వేలాడిపోతున్నాయి అన్నీ ఇట్లా వేలాడుతూ ఉంటాయి పూసేసిన తర్వాత బ్రహ్మకమలాలు. చూడండి ఎట్లా వేలాడుతున్నాయి. అదండి, అన్ని రకాల పూలు పూసాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.